శ్రీరామ్ జై జై శ్రీరామ్. అంతా రామమయం, మన బ్రతుకంతా రామమయం. ప్రతి ఒక్కరం గొంతెత్తి జై శ్రీరామనందాం. కథలోకి వెళ్ళిపోదాం. ఒక దేశానికి జాతికి సొంతమైన గ్రంథాలు ఉంటాయి. మనకు అలాంటిదే రామాయణం. ఇంగ్లీషు వాడు వచ్చాక రాముడు ఒక పాత్ర అయ్యాడు. కానీ అంతవరకు రాముడు మన వెంట నడిచిన దేవుడు. మన విలువల్లో వ్యక్తిత్వంలో పడిపోకుండా నిటారుగా నిలబెట్టిన ఆదర్శ పురుషుడు రాముడు. మనకు మనం పరీక్ష పెట్టుకుని ఎలా ఉంటామో చూసుకోవాల్సిన అద్దం రాముడు. ధర్మం పోత పోస్తే రాముడు, ఆదర్శాలు రూపుకడితే రాముడు, అందం పోగేస్తే రాముడు, ఆనందం నడిస్తే రాముడు, వేదోపనిషత్తులకు అర్థం రాముడు, మంత్రమూర్తి రాముడు, పరబ్రహ్మం రాముడు, లోకం కోసం దేవుడే దిగివచ్చిన మనిషిలా పుట్టినవాడు రాముడు. ఎప్పటి త్రేతాయుగ రాముడు ఎన్ని యుగాలు దొర్లిపోయాయి, అయినా మన మాటల్లో, చేతల్లో, ఆలోచనలో అడుగడుగునా రాముడే. చిన్నప్పుడు మనకు స్నానం చేయించగానే అమ్మ నీళ్లను సంప్రోక్షించి చెప్పిన మాట శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. బొజ్జలో ఇంత పాలు పోసి ఉయ్యాలలో పడుకోబెట్టిన వెంటనే పాడిన పాట రామాలాలి మేఘశ్యామాలాలి. మన ఇంటి గుమ్మం పైన వెలిగే మంత్రాక్షాలు శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. మంచో చెడో ఏదో ఒకటి జరగగానే అనాల్సిన మాట అయ్యో రామా. వినకూడని మాట వింటే అనాల్సిన మాట రామరామ. భరించలేని కష్టానికి పర్యాయపదం రాముడి కష్టం. తండ్రి మాట జవదాటని వాడిని పొడ పొగడాలంటే రాముడు. కష్టం గడ గట్టెక్కే తారక మంత్రం శ్రీరామ. Vishnu సహస్రనామం చెప్పే తీరిక లేకపోవటం అనాల్సిన మాట శ్రీరామ శ్రీరామ శ్రీరామ. అన్నం దొరక్కపోతే అనాల్సిన మాట అన్నమో రామచంద్ర. వయసుడిగిన వేళ అనాల్సిన మాట కృష్ణ రామ. తిరుగులేని మాటకు రామబాణం. సకల సుఖశాంతులకు రామరాజ్యం. ఆదర్శమైన పాలనకు రాముడి పాలన. ఆజానుబాహుడి పోలికకు రాముడు. అన్ని ప్రాణులను సమానంగా చూసేవాడు రాముడు. రాముడు ఎప్పుడూ మంచి బాలుడే. చివరకు ఇంగ్లీష్ వ్యాకరణంలో కూడా Rama killed Ravana, Ravana was killed by Rama. ఆదర్శ దాంపత్యానికి సీతారాములు. గొప్ప కొడుకు రాముడు. అన్నదముల అనుబంధానికి ramlakshmanulu. గొప్ప విద్యార్థి రాముడు. మంచి మిత్రుడు రాముడు గుహుడు చెప్పాడు. మంచి స్వామి రాముడు అని హనుమ చెప్పారు. సంగీత సారం రాముడు రామదాసు త్యాగయ్య చెప్పారు. నాలుక మీదుగా తాగాల్సిన నామం రాముడు. కళ్ళ కళ్ళు ఉన్నందుకు చూడాల్సిన రూపం రాముడు. నోరున్నందుకు పలకాల్సిన నామం రాముడు. చెవులున్నందుకు వినాల్సిన కథ రాముడు. చేతులున్నందుకు మొక్కాల్సిన దేవుడు రాముడు. జన్మ తరించటానికి రాముడు రాముడు రాముడు.
రామాయణం పలుకుబళ్ళు. మనం గమనించం గాని భారతీయ భాషలన్నింటిలో రామాయణం ప్రతిధ్వనిస్తూ, ప్రతిఫలిస్తూ, ప్రతిబింబిస్తూ ఉంటుంది. తెలుగులో కూడా అంతే. ఎంత వివరంగా చెప్పినా అర్థం కాకపోతే రాత్రంతా రామాయణం విని పొద్దున్నే సీతకు రాముడేమవుతాడు అడిగినట్లే ఉంటుంది. చెప్పటానికి వీలు కాకపోతే అబ్బో అదొక రామాయణం. జవదాటడానికి వీల్లేని ఆదేశమైతే సుగ్రీవాజ్ఞ లక్ష్మణరేఖ. ఎంతమంది ఎక్కినా ఇంకా చోటు మిగిలితే అదొక పుష్పక విమానం. కబళించే చేతులు చేష్టలు కదంబహస్తాలు. వికారంగా ఉంటే శూర్పణ శూర్పణక్క. చూసి రమ్మంటే కాల్చి రావడం హనుమ. పెద్ద పెద్ద అడుగులు వేస్తే అంగదుడి అడుగులు. మెలకువలేని నిద్ర కుంభకర్ణుని నిద్ర. పెద్ద ఇల్లు లంకంత ఇల్లు. ఎంగిలి చేసి పడితే శబరి. ఆడవారి గురించి అసలు ఆలోచనే లేకపోతే ఋష్యశృంగుడు. అల్లరి మూకలకు నిలయం కిష్కిందకాండ. విషమ పరీక్షలన్నీ మనకు రోజూ అగ్ని పరీక్షలే. పితిరులు చెప్పే వారందరూ మందరలే. యుద్ధమంటే రామరావణ యుద్ధమే. ఎప్పటికీ రగులుతూ ఉండేవన్నీ రావణ కష్టాలే. కొడితే బుర్ర రామకీర్తన పాడుతుంది. ఇది విచిత్రమైన ప్రయోగం. సీతారాములు తిరగని ఊళ్ళు తెలుగు నేల మీద ఉండనే ఉండవు. బహుశా ఒక ఊళ్ళో తిని తిండి తిని ఉంటారు, ఒక ఊళ్ళో పడుకుని ఉంటారు, ఒక ఊళ్ళో బట్టలు ఉతుక్కొని ఉంటారు, ఒక ఊళ్ళో నీళ్లు తాగి ఉంటారు. ఒంటిమిట్ట ఒక కథ, భద్రాద్రి ఒక కథ. అసలు రామాయణమే మన కథ. అది రాస్తే రామాయణం, చెబితే మహాభారతం. జై శ్రీరామ్.